ఓటర్ వెరిఫికేషన్ లిస్టులో రెండు వేల రెండు వందల అరవై మూడు డబ్లింగ్ ఉన్న నేపథ్యంలో మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ టీడీపీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి నెల్లూరు కార్పొరేషన్ కమిషనర్ వికాస్ మర్మత్ ను తన కార్యాలయంలో కలిశారు ఈ సందర్భంగా వారు డబ్లింగ్ ను సరిచేయాలని కమిషనర్ ను కోరారు అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషన్ గారిని ఓటర్స్ వెరిఫికేషన్ దాని మీద అజీజ్ గారు నేను రెడ్డి మరియు మిగతా పార్టీలను కూడా కలవటం జరిగింది అయితే మన కొత్తగా వచ్చిన ఓటర్ లిస్ట్ ఏదైతే వచ్చిందో అంటే ఫైనల్ డ్రాఫ్ట్ కాపీ ఆ డ్రాఫ్ట్ కాపీ అనుకు ఫైనల్ కాపీ అంటారు దాంట్లో ఈరోజు మేము కంప్యూటరైజేషన్ చేసి ఫిల్టర్ చేసాం ఫిజికల్గా చెక్ చేయాల కంప్యూటరైజేషన్ చేసి ఫిల్టర్ చేస్తే రెండు వేల రెండు వందలు డబ్లింగ్ ఉన్నాయి రెండు వేల రెండు వందలు ఒకటి రెండు కదా కాపీ ఉందా రెండు వేల రెండు వందలు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి ఫస్ట్దే రెండు వందల ఎనిమిది అవద్దు రెండు వందల ఎనిమిది అదే పేరు రెండుసార్లు డోర్ నెంబర్లు అదే ఈ విధంగా రెండు వేల రెండు వందలు ఈరోజు రెండు వేల రెండు వందల అరవై మూడు కమిషన్ గారికి ఇచ్చాను అంటే ఇది మా పని కాదు అది వాళ్ళ పని ఇది కమిషనర్ గారి పని అది అధికారులు చేయాల్సిన పని ఇప్పుడు ఇన్నిసార్లు చేసిన అసలు ఇది ఒకే పేరుగా ఇది కరెక్ట్ కాదు నేను కమిషన్ గారికి చెప్పాను అదేవిధంగా నేను త్రీ వీక్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఒక పద్నాలుగు పేర్లు ఇచ్చా పదహారో డివిజన్లో ఒకే ఇంట్లో ఉంటే వాళ్ళు లే వాళ్ళు లేరు అక్కడ ఇప్పుడు వెళ్ళిపోయారు వాళ్ళు డిలీట్ చేయాల వాళ్ళు డిలీట్ చేయాల ఒక నాయకుడు డిలీట్ చేయొద్దానంట వాళ్ళు వచ్చి మా కోర్టులో వేస్తారని మూడు వార మూడు వారాలకు ఇస్తే నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు నాలుగు పేర్లు డిలీట్ చేశారు మిగతా చేయాల ఆ రోజు నేను చాలా గట్టిగా చెప్పాను నేను కోర్టుకు పోతాను డిలీట్ చేయకుంటే నెక్స్ట్ డే డిలీట్ చేశాను ఇలా ఎలా చేయగలం ప్రతిసారి మేము ఐడెంటిఫై చేసి ఉంటాం అందుకనే ఇప్పుడు కమిషన్ గారికి చెప్పాను రెండు వేల రెండు వందలు ఇచ్చాను నేను చాలా క్లియర్గా చెప్తున్నా దాదాపు ఏడు నెలల నుంచి దీని స్పెషల్ ఎక్సైజ్ నేనే చేస్తున్నా ఆల్టర్నేట్ డే మా పార్టీ వాళ్ళకి బిఎల్ఏలు కావచ్చు పార్టీ వాళ్ళకి కావచ్చు కార్యకర్తలకు కావచ్చు ఆల్టర్నేట్ డే నేను టెలికాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడుతున్నా నిష్పక్షపాతంగా చేయండి ఒక్క దొంగ ఓటు మనకొద్దు వేరే వాళ్ళకు కూడా దొంగ ఓటు ఉండటానికి లేదు ఎవరికి ఉండటానికి లేదు మీరు నిష్పక్షపాతంగా చేయండి బియ్య కూడా అది చెప్పన్న ప్రతి బియ్యలో చెప్పండి నిష్పక్షపాతంగా చేయమనండి మనకు అవసరంలా వాళ్ళకి అని చెప్తే ఇంకా యాక్చువల్గా ఇలా రెండు వేల రెండు వందలు డబ్లింగ్ వచ్చినాయంటే అసలు ఏమో అర్థం అందుకే నేను చాలా క్లియర్గా కలెక్టర్ గారికి కమిషనర్ గారికి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను ఇటు ఊర్ని నేను రావటం అడగటం పోవటం కరెక్ట్ కాదు నేను కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశాను నాకు తెలుసు పదిహేనో తేదీ లోపల ఇట్ ఈస్ ఎ డెడ్ లైన్ అధికారులకు డెడ్ లైన్ మళ్ళా చెప్తున్నాను అధికారులు కలెక్టర్కి కమిషనర్కి డెడ్ లైన్ మీ మీడియా ద్వారా చెప్పండి పదిహేనో తేదీ లోపల హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ చేయాలి పదిహేనవ తేదీ నేను కూడా వెరిఫై చేస్తున్నా పదిహేనవ తేదీకి డెత్స్ కానీ షిఫ్టింగ్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ ఉండాలి లేదంటే నేను లిస్ట్ తయారు చేసి మళ్ళీ కలెక్టర్కి మున్సిపల్ కమిషనర్కి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పంపిస్తాను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా పంపిస్తాను దాని మీద కూడా రెస్పాన్స్ లేదంటే ఒక వారం చూస్తా వారం తర్వాత కోర్టుకి ప్రొసీడ్ ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంత తేలిగ్గా దాని మీద యాక్షన్ చేయరు అధికారులు అందువల్ల పదిహేనవ తేదీ కలెక్టర్ గారికి కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్తున్నాను చాలా క్లియర్గా మీరు పదిహేనవ తేదీకి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయండి ఆల్ బిఎల్ఓస్ బిఎల్ఓలు అందరూ కూడా చెప్తాడా పదిహేనవ తేదీకి మరొక పది రోజులు ఉంది మీరు హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయాలి లేదు అంటే నేను పదిహేనో తేదీ మీకు లెటర్ సబ్మిట్ చేస్తా ఎలక్షన్ కమిషన్ సబ్మిట్ చేస్తాను ఒక వారం చూస్తాను దాని మీద యాక్షన్ తీసుకొని క్లీన్ చేస్తే సరే లేదంటే నేను కోర్టు పెట్టాను న్యాయస్థానాలు ఉన్నాయి న్యాయం నమ్మకం మాకు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈరోజు కమిషనర్ గారితో ఓటర్ వెరిఫికేషన్ తుది స్టేజ్కి వచ్చింది ఫైనల్ స్టేజెస్కి వచ్చేసింది అయితే విచిత్రం ఏంటంటే కమిషనర్ గారే చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నెల్లూరు సిటీలో దాదాపు ముప్పై వేల చిల్లర ఓట్లు అంటే అవకతవకలు దొంగ ఓట్లని కొంతమంది మరణించిన వాళ్ళని తీక ఈ ఊరు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళవి ఇవన్నీ కానీ కనుక్కున్నామండి స్టేట్లో మేమే నెంబర్ వన్ బాగా చేసామని చెప్పారు నిజంగా కానీ అతను ఎఫర్ట్స్ పెట్టారు అంటే కింద వాళ్ళు కొద్దిగా ఆయనకి సహకరించకపోయినా బిఎల్ఓసు ఇప్పుడు మేము కానీ పార్టీస్కి కానీ బిఎల్ఏస్ ఉన్నారు ఎలక్షన్ కమిషను ప్రతి పార్టీకి కానీ ప్రభుత్వానికి బిఎల్ఓ ఉంటారు పార్టీలకి బిఎల్ఏ ఉంటారు మా మా వ్యక్తులు మేము నామినేట్ చేసుకునే వ్యక్తులు మేము కానీ దీనిపైన పక్కా హోంవర్క్ చేశారు మొన్నటికి అన్నీ అయిపోయాయి కరెక్ట్ లిస్ట్ వచ్చేసింది అని చెప్పారు అయితే మళ్ళా మేము ఈరోజు అన్నీ చేస్తే ఈరోజు రెండు వేల రెండు వందల ఓట్లు ఇప్పుడు అంటే ఫేర్ కాపీ వచ్చిన తర్వాత రెండు వేల రెండు వందల ఓట్లు ఇప్పుడు డూప్లికేట్స్ ఇచ్చాం వాళ్ళకి రెండు దగ్గరలో ఓట్లు ఉన్నాయి ఇవన్నీ కానీ ఇప్పుడు ఇచ్చాము కమిషనర్ హ్యాస్ ప్రామిస్డ్ నేను రేపు వెళ్ళిండు మా ఇప్పుడు మా టీం కానీ నాకు బాగా పనిచేస్తున్నారు నేను రెండు మూడు రోజుల్లో దీన్ని కరెక్షన్ చేస్తాను ఇంకా ఏమైనా ఉందంటే ఇవ్వమని చెప్పారు అలాగే ఎవరికి కానీ మీకు ప్రజలకు కానీ ఓటు మీది లేకపోతే ఇమ్మీడియట్గా తెలియపరచండి కమిషనర్ ఆఫీస్ ఇప్పుడు ఎందుకు కమిషనర్ అంటున్నామంటే ఆయనే మనకు డిఆర్ఓ ఈఆర్ఓ సో ఎలక్షన్ ఆఫీసర్ ఆయనే మనకు డిస్టిక్కి ఈ సారీ మన సిటీకి